మొదటి నుంచి కూడా ఊదరగొట్టి కాంగ్రెస్ పార్టీ చివరికి ఈరోజు చేతులెత్తేసి ఒక భస్మాసుర హస్తంగా బీసీల పట్ల కాంగ్రెస్ పార్టీ ఈరోజు మారుతూ ఉన్నది. పంచాయతీ ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం జీవో నలభై ఆరు తీసుకొచ్చి ఏ రకంగా ఇవాళ బీసీలను మోసం చేస్తూ ఉన్నది, దగా చేస్తున్నదో చాలా స్పష్టంగా కనీసం ఇరవై శాతం కూడా రిజర్వేషన్లు ఇవ్వకుండా పదిహేడు శాతం మాత్రమే ఇవాళ రిజర్వేషన్లు ఈ పంచాయతీల్లో కల్పించి బీసీల పట్ల మరొకసారి కాంగ్రెస్ యొక్క వ్యతిరేకతను ఇవాళ ప్రదర్శిస్తూ ఉన్నది. కులగణన అన్నారు, కులగణనల పేరు మీద సర్వేలు రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కొండను తవ్వి ఎలుకను పట్టిన చందనంగా ఈ ప్రభుత్వం వ్యవహరించింది. సర్వేలు, కోటా కోసం నివేదికలు, అసెంబ్లీలో బిల్లులు, ఢిల్లీలో ధర్నాలు, ఆర్డినెన్సులు, జీవోలు అంటూ మరి హడావుడి చేసి వెనుకబడ్డ వర్గాలను మరి మైమరపించి ఆశలు రేకెత్తించి చివరికి బీసీలను వెన్నుపోటు పొడిచినటువంటి ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఆ రోజు కూడా బీసీల సర్వేల పేరు మీద కేవలం అక్కడ మహారాష్ట్రలో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి బీసీల యొక్క ఓట్లు లబ్ధి పొందాలి అని ఈరోజు ఆ రోజు రాహుల్ గాంధీ గారు రేవంత్ రెడ్డి గారిని ప్రేరేపిస్తే హడావిడిగా, తూతూ మంత్రంగా, అశాస్త్రీయంగా ఏ రకంగా సర్వేలు నిర్మించారో బట్టబయలైంది. మహారాష్ట్ర ప్రజలు ఏమాత్రం కూడా కాంగ్రెస్ పార్టీని విశ్వసించలేదు. అక్కడ ఉన్నటువంటి బీసీ వర్గాలే కాదు, అన్ని వర్గాలు కూడా ఈ మోసపూరిత చర్యల పట్ల ప్రభావితం కాకుండా ఏ రకంగా చెంప చెల్లు అనిపించారో మహారాష్ట్రలో మనం చూసాం. కాంగ్రెస్ పార్టీ రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి సర్వేలు చేస్తే సాధించింది ఏమిటి? ఇవాళ అమాయకులు కొంతమంది మన బీసీలు అల్ప సంతోషులు పాలాభిషేకం అన్నారు, పూలాభిషేకాలు అన్నారు, రేవంత్ గౌడ్ అన్నారు.
ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన నివేదిక అంటున్నారు. అంటే మొత్తం ఈ రాష్ట్రంలో ఈరోజు చేయాలి. ఒకసారి ఆ హామీ ఏ రకంగా మూడు రాష్ట్రాన్ని ఏ ఖచ్చితంగా తగ్గి అంటే ఇది కాంగ్రెస్ యొక్క మరి మోసానికి, వంచనకు, దగాకు ఇది ఒక పరాకాష్ట. రెండు వేల ఆరు నుంచి రెండు వేల పద్నాలుగులో ఉమ్మడి ఆంధ్రలో కానీ చూడండి, వాళ్ళ రాజకీయంగా కానివ్వండి, విద్యా ఉద్యోగ రంగాల్లో కానివ్వండి, లేదా ఉపాధి అవకాశాలు కానివ్వండి, ఇవాళ భారతీయ జనతా పార్టీ మోదీ ప్రభుత్వము బీసీలకు పెద్దపీట వేస్తూ మొన్న జరిగినటువంటి బీహార్ ఎన్నికల్లో కూడా ఫలితాల అనంతరం ఒక బీసీని ముఖ్యమంత్రి చేయడం, అదే రకంగా మరి ఈబీసీని డిప్యూటీ ముఖ్యమంత్రిగా చేయడం, అది బీజేపీకి చెల్లుబాటు అయింది. ఈ రకంగా పార్టీ పరంగా కూడా అనేక రాష్ట్రాల్లో ఇవాళ బీసీలను అధ్యక్షులుగా పార్టీ కొనసాగిస్తుంది. ఏ రకంగా మూడు రాష్ట్రాల అధికారులు ఉంటే ఏ రకంగా మీరు బీసీలకు మేలు చేస్తూ ఉన్నారో, బీసీలకు ఏ రకంగా మీరు ఆ జనాభా నిష్పత్తికి అనుగుణంగా లేదా నలభై రెండు శాతానికి అనుగుణంగా ఇవాళ నామినేటెడ్ పదవులు కానివ్వండి, లేదా ఇవాళ కాంట్రాక్టుల్లో మీరు నలభై రెండు శాతం బీసీలకు కల్పిస్తామని చెప్పి ఏ రకంగా ఇవాళ మోసం చేస్తున్నారో ఇది ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ నిజంగా బీసీలకు న్యాయం జరగాలంటే అది మోదీ గారు ప్రధానమంత్రిగా కొనసాగే హయాంలో మాత్రమే న్యాయం జరుగుతుంది. అనుకున్నటువంటి ఆశించినటువంటి మరి జనాభా నిష్పత్తికి అనుగుణంగా కూడా మరి రిజర్వేషన్లు పెరగాలంటే మోదీ గారు తీసుకున్నటువంటి చరిత్రాత్మక నిర్ణయం ఏదైతుందో, కాంగ్రెస్ హయాంలో మీరు చేయలేనిది, నెహ్రూ హయాంలో కులగణను అడ్డుకున్నది పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి ఇవాళ మోదీ గారు ఇవాళ రేపు ఇరవై ఆరులో చేపట్టే ఈ కులగణన ద్వారానే పూర్తి న్యాయం జరుగుతుంది. అది తెలంగాణలో అది వదిలేస్తే మిగతా లెక్కలు తీస్తామంటే మొత్తం ఈ రాష్ట్రంలో ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయి, అందులో బీసీలకు సర్పంచ్లు అయ్యే అవకాశాలు ఎన్ని ఉన్నాయని చూస్తే అది పదిహేడు శాతం.
మాత్రమే. ఈ రకంగా ఒక్కసారి జిల్లాల వారి పరిస్థితి చూసినట్టయితే ఈ రాష్ట్రంలో ములుగు, మహబూబాబాద్లో మూడు శాతం మాత్రమే బీసీలకు సర్పంచులు, ఆదిలాబాద్లో నాలుగు శాతం, ఆసిఫాబాద్లో ఐదు శాతం, మంచిర్యాలలో ఏడు శాతం, ఖమ్మంలో తొమ్మిది శాతం, వికారాబాదు ముఖ్యమంత్రి అక్కడ పద్దెనిమిది శాతం మాత్రమే, కామారెడ్డిలో మాత్రం ఇరవై మూడు శాతం. అప్పటికి కూడా గతంలో పోలిస్తే ఎనిమిది గ్రామాలు. భద్రాద్రి కొత్తగూడెంలో సున్నా సీట్లు. ఈ రకంగా రాష్ట్రంలోని ఇరవై ఏడు మండలాల్లో బీసీలకు ఒక్క సర్పంచ్ కూడా లేకున్నటువంటి మరి దుస్థితి ఈ రేవంత్ రెడ్డి గారి హయాంలో, కాంగ్రెస్ హయాంలో బీసీల యొక్క దీనస్థితి. కొన్ని జిల్లాల్లో బీసీలకు పది శాతం కంటే కూడా తక్కువ రిజర్వేషన్. ఒకవేళ ఎస్టీలకు ఎస్సీలకు అక్కడ ఇద్దరు కలిపి ముప్పై శాతం రిజర్వేషన్ ఉన్నా మళ్ళీ అదనంగా ఇరవై శాతం బీసీలకు భర్తీ చేయకుండా పది శాతానికే పరిమితం చేశారు. అంటే యాభై శాతం సీలింగ్ అని లెక్కలో తీసుకున్నప్పటికీ కూడా అక్కడ కూడా యాభై శాతం మేరకు నింపాలంటే ముప్పై శాతం ఇవాళ ఎస్సీ ఎస్టీలకు పోతే ఇరవై శాతం బీసీలకు కల్పించాల్సి పోయి దాన్ని కూడా కాకుండా పది శాతానికే కుదించారు. ఈ రకంగా భద్రాద్రి కొత్తగూడెం ఇరవై ఏడు మండలాల్లో బీసీలకు ఒక సీటు కూడా ఇవ్వలేదు వాళ్ళు. అంటే ఇది కాంగ్రెస్ యొక్క మరి మోసానికి, వంచనకు, దగాకు ఇది ఒక పరాకాష్ట. రెండు వేల ఆరు నుంచి రెండు వేల పద్నాలుగులో ఉమ్మడి ఆంధ్ర